100 ఏళ్ల జిల్లా కేంద్రం హోదా దక్కినటువంటి ఏలూరు నగరానికి ఎంతో చరిత్ర ఉంది. మరి ఆ చరిత్రను కాపాడేందుకు ప్రస్తుతం వస్తున్నటువంటి ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? అసలు ఏలూరు చరిత్ర ఏంటి? ఈ చరిత్రకు తగ్గ అభివృద్ధి ఇక్కడ ఉందా లేదా అనేది ఏలూరు కోసం ఎన్నో సూచనలు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో నిపుణులు వచ్చినప్పుడు ఏలూరు అభివృద్ధి కోసం సూచనలు చేసినటువంటి సామాజిక కార్యకర్త న్యాయవాది అయ్యంగారు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏలూరు ప్రధానంగా సుదీర్ఘకాల చరిత్ర ఉంది, కానీ ఆ చరిత్ర నిలబెట్టేందుకు పాలకులు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు? ఈరోజు 100 ఏళ్ల పాటు ఏలూరుకు జిల్లా కేంద్ర హోదా వచ్చి జరిగిందని కూడా ఈ రోజు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏ విధంగా చెప్పుకోవచ్చు ఏలూరు చరిత్ర?
ఈ పశ్చిమ గోదావరి జిల్లా అనేది పూర్వం ఏంటంటే అనేక రాష్ట్రాలు అనేక ప్రాంతాల్లో భాగంగా ఇది పశ్చిమ గోదావరి జిల్లా అనేది మనకి 1925లో భాగంగా 1925 మనకి ఏప్రిల్ 15వ తారీఖు బైఫర్గేషన్ అయ్యింది. పూర్వం అంతా కూడా కృష్ణా జిల్లాలో ఉండేది. దాంట్లోంచి ఈస్ట్ గోదావరి ఏమో కాకినాడ హెడ్ క్వార్టర్స్ గాను, వెస్ట్ గోదావరి ఏమో మనకి ఏలూరు హెడ్ క్వార్టర్స్గా మారింది. ఇది 100 ఏళ్ల కాలం అయ్యింది మన వెస్ట్ గోదావరి ఫార్మేషన్ అయ్యి. అయితే ఏంటంటే వాస్తవానికి చారిత్రకంగా ఆలోచిస్తే ఏంటంటే దాదాపు 3000 సంవత్సరాలకు పైగా అద్భుతమైన చారిత్రక వైభవం మన ఈ ప్రాంతానికి ఉంది. అప్పట్లో ఇప్పుడంటే పశ్చిమ గోదావరి జిల్లా మళ్ళీ బైఫర్గేట్ అయ్యి ఏలూరు జిల్లా వెస్ట్ గోదావరి జిల్లా అయింది. కానీ పూర్వం ఏంటంటే ఈ రాష్ట్రం అంతా కూడా పానారసీమగా అనేవారు. పానారసీమ కొల్లేరు మనకి చాలా సుప్రసిద్ధమైన పెద్ద టూరిజం స్పాట్ అది. ఈ పానారసీమ అలాగే ఏంటంటే మనకి 3000 సంవత్సరాల చరిత్ర మనకి కామన్ ఏరాకి ముందు పీరియడ్ నుంచి కూడా మనకి తర్వాత మనకి శాతవాహనుల కాలం నుంచి తర్వాత ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, వేంగి చాళుక్యులు, విజయనగర చక్రవర్తులు, అంతకుముందు రెడ్డి రాజులు, తర్వాత కాకతీయులు. ప్రధానంగా కాకతీయులతో కూడా మన జిల్లాకి చాలా అవినాభావ సంబంధం ఉంది. అయితే ఏంటంటే మనకి చారిత్రకంగా చాలా మనకి డెవలప్మెంట్ కావాల్సిందే ఇది. అయితే ఏంటంటే అనేక రకాల ప్రయారిటీస్లో భాగంగా ఏంటంటే ఈ రోజుల్లో ప్రజల వెల్ఫేర్ అనేది ప్రధానంగా పాలకులు ఎవరు వచ్చినా సరే వెల్ఫేర్ పరమైన కోణంలో ఆలోచించి వాళ్ళు ప్రయత్నం చేసే కృషిలో భాగంగా 5 ఏళ్ళు అయిపోతూ ఉంటుంది. కానీ బట్ చారిత్రక పరంగా ఆలోచించే వాళ్ళకి ఆ ప్రయారిటీలో ఇది ఎక్కువ భాగం లేకపోవటం వల్ల చాలా మటుకు ఎక్కడి వరకు అక్కడి వరకే అయిపోయినప్పుడు మ్యూజియం కట్టాం, మ్యూజియం వరకే కాకుండా ఇంకా మనం చాలా ఇది టూరిజం అభివృద్ధి చేయడానికి చాలా కృషి చేయవలసిన అవసరం ఉంది. అలాగే దెందులూరులో ఉన్న పరమేశ్వర స్వామి, మన రామలింగేశ్వర స్వామి ఆలయం, అట్లాగే పెదవేగిలో ఉన్న పరమేశ్వర స్వామి, ఇవన్నీ కూడా మోర్ దాన్ 1000 years back ప్రతిష్టలు. తర్వాత కొద్ది కొద్దిగా వాటికి రెనోవేషన్స్ అవి కూడా ఈ కాలంలో ఆధునిక పరమైన పరిస్థితులు చేసి వాటిని రెనోవేషన్స్, వాటి యొక్క వైభవం పోయేలాగా జరిగిన అవగాహన లేమి వల్ల మరి ఆ వైభవానికి సంకేతంగా ఈ రోజున ఇప్పటికీ కూడా మన శనివారపేటలో అద్భుతమైన గాలిగోపురం మనకి ఇప్పటికీ సందర్శకుల్ని అలరిస్తూ ఉంటుంది, 3000 శిల్పాలతోటి. అది కూడా సాంప్రదాయ రీతిలో శిల్పాలని సున్నము, బెల్లము, కరక్కాయ ఆ సాంప్రదాయ రీతిలో వాటిని కన్స్ట్రక్షన్ చేసేందుకు కృషి చేసాం మేము. అనేక మందికి ఆ యొక్క వైభవం తెలిసింది. ఇప్పుడు మనకి ఏలూరు ఉంది జిల్లాలో ప్రధాన కేంద్రంలో గాంధీ అంతర్జాతీయ మహావిద్యాలయం, 3 సార్లు గాంధీ గారు వచ్చారు. దీని యొక్క రియల్ హిస్టరీ ఎవరికీ తెలియదు. అట్లాగే హిందూ యువజన సంఘం హాల్ ఉంది, దానికి కూడా లాట్ ఆఫ్ హిస్టరీ ఉంది. మోతే గంగరాజ జమీందారు గారు చేసిన కృషి. అట్లాగే రాజా మంత్రిప్రగడ భుజంగరావు గారు లక్కవరం ఏలూరు సంస్థానాలకు చెందిన ఆయన జమీందారు. ఆయన కాలంలో సంగీత సాహిత్య కళలకి అద్భుతంగా విరాజమానంగా వర్ధిల్లింది నగరం. అందుకనే హేలాపురిగా పేరు వచ్చింది. కానీ వాస్తవానికి ఇన్స్క్రిప్షన్ ఎవిడెన్సెస్తో పోలిస్తే మనకి హేలాపురి అనే పేరు ఎక్కడా లేదు. ఈ యొక్క ప్రాంతాన్ని ఏలూరే అనేవారు. ఏలూరు అని ఇప్పుడు వచ్చింది, కానీ ఏ ఏ అని మామూలుగా రాస్తూ అచ్చుల్లో అలా రాసేవారు. ఏಳು బండిరా రే ఏలూరే అని ఉండేది. తర్వాత బ్రిటిషర్స్ టైంలో ఎల్లోర్ కింద ELLORE కింద మారింది. తర్వాత దాన్ని ఏలూరు కింద మనం లౌకికంగా మనం పిలుచుకుంటున్నాము. అనేక సంగీత సాహిత్య కళలకి ఎంతోమంది గొప్ప గొప్ప సాహితీవేత్తలు ఇక్కడ విరాజమానంగా వాళ్ళ యొక్క ఈ సాహితీ వైభవాన్ని ప్రదర్శించింది. చాటపర్రు బాలా త్రిపుర సుందరి అని చెప్పి దక్షిణ భారతదేశంలోని చాలా గొప్ప నాట్య కళాకారిణి ఆవిడ. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు అనేక మంది కళాకారులు ఈ ప్రాంతం నుంచి వెళ్ళిన వాళ్ళే. మరి దీని వైభవాన్ని పునరంకితం చేయాలి అంటే చరిత్రకారులు కూడా సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. పాలకులకు కూడా ఆ రకమైన మంచి టేస్టు ప్రయారిటీలో వాళ్ళకి టేస్ట్ ఉంటుంది, కానీ ఆ ప్రయారిటీల్లో మిగిలిన వాటితో సమానంగా ఈ యొక్క వైభవాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆ ప్రయారిటీని ముందుకు తీసుకొచ్చినట్టయితే టూరిజం పరంగా ఆదాయం బాగా పెరిగేందుకు మాత్రం మంచి అవకాశాలు ఉన్నాయి.
అంటే ఈరోజు ఇన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఏలూరుకి 100 ఏళ్ల క్రితమే బ్రిటిషర్సే జిల్లా కేంద్రం హోదా ఇవ్వాలని కూడా జిల్లా కేంద్రం వచ్చిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత మరి మన ప్రభుత్వాలు, మన దేశ స్వాతంత్రం వచ్చింది. మరి ఈ జిల్లా కేంద్రం హోదాకు తగ్గ అభివృద్ధి ఇక్కడ ఉందనుకోవచ్చా? ఎటువంటి సమస్యలు ఇక్కడ?
అభివృద్ధి అంటేనండి అప్పుడున్న పాపులేషన్కి అనుగుణంగా <clears throat> అప్పుడు మీకు 1925 ప్రాంతంలో 25,000 మన వెస్ట్ గోదావరి మొత్తం మన ఏలూరు నగరానికి సంబంధించి అయితే 25,000 జనాభా. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అయితే చాలా స్వల్పంగానే ఉంటుంది. అది కూడా 1.5 లక్షలు 2 లక్షల లోపే ఉంటుంది. ఇప్పుడు మనకి అందరూ కూడా నేషనల్ హైవే, ఇప్పుడు మనకి హైవే వచ్చేసింది ఇక్కడ. అంతకు మునుపు మనకి నేషనల్ హైవే మనకి వసంతమహల్ సెంటర్లోంచి వెళ్ళేది నేషనల్ హైవే రోడ్డు. కానీ బట్ బిఫోర్ ఒక 600-700 సంవత్సరాల క్రితం నేషనల్ హైవే ఏది అంటే శనగబో బజార్ రోడ్ నేషనల్ హైవే. చాలా మంది తెలియని విషయం ఇది. ఇప్పుడు అది ఎంత సన్నబడిపోయింది. పెద్దమ్మవారి గుడికి వెళ్ళేందుకు ఒక దారి ఉంది చూడండి, అది గుర్రాలన్నీ కూడా వెళ్ళే వాళ్ళ అవకాశం ఉన్న ప్రాంతాలకు ఉన్న మా రోడ్డు అది. That is national highway. శనగబో బజార్కి సంబంధించి అవతల వైపు రోడ్డు మీకు అప్ టు గంగానమ్మ గుడి, పడమటి గంగానమ్మ గుడికి లింకప్ చేసే రోడ్డు నేషనల్ హైవే. తర్వాత మీకు 1935 ఆ ప్రాంతాలకు వచ్చేటప్పుడు అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఒకటి స్టార్ట్ చేసి పోణంగిలో ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి పెట్టారు. అయితే అది ఒక్కరోజు కూడా పనిచేయలే, దురదృష్టవశాత్తు. Even not even single day పనిచేయలేదు. దానివల్ల ఏమైందంటే ఆ భూగర్భంలో ఉన్న తూరలన్నీ పుణిగిపోవటం, ఎప్పుడు నిత్యం ఇదంతా కూడా ఈ భూగర్భ డ్రైనేజీ పైకి తన్నుతూ ఉండటం. యాక్చువల్గా ఏంటంటే పనిచేయదు ఇది. అది యాక్చువల్గా చెప్పాలంటే దాదాపు ఇన్నేళ్ళు అయిపోయాక అది లోపల పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు మొలిచేసాయి. ఆ లోపలికి భూమిలోకి తెలియకుండా పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు కూడా లోపల ఉన్నాయి, అనేక రకాలతో పూడిపోయింది. అదంతా కంప్లీట్గా తీసేసి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఏలూరుకి ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏలూరు లాంటి నగరం ఒక సాసర్ లాంటి నగరం ఇది. ఈ సాసర్ లాంటి నగరంలో లో బ్రిడ్జీలు నిర్మాణం చేయాలనే ఆలోచన ఇది ఫెయిల్యూర్ స్ట్రాటజీ. మేము అప్పట్లోనే దీన్ని వ్యతిరేకించడం జరిగింది. కాకపోతే ఏంటంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ మందికి నష్టం కలిగించకుండా ఉండే విధంగా చేయాలని అప్పుడు ఆ యొక్క వాళ్ళ ఆలోచన మంచిదే, ఎక్కువ మందికి నష్టం కలగకూడదని. కానీ దానివల్ల సమస్య పరిష్కారం కాకుండా ఈరోజు 40 ఏళ్ల నుంచి బాధపడుతున్నాం. ఈ మధ్య కాలంలోనే మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు స్పందించి ఆయన చర్యలు తీసుకోవడంతో మళ్ళీ మనం వరంగల్ ఎక్స్పర్ట్స్ని కూడా పిలిపించి వాళ్ళ యొక్క రిపోర్ట్స్ అవి కూడా మనం కాల్ఫర్ చేయడం జరిగింది. దాని ప్రకారం అతి త్వరలో ఆ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ విషయంలో ఎమ్మెల్యే గారు చాలా శ్రద్ధ తీసుకుని చేస్తున్నారు. అందుకు వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మనలోంచే బ్రిటిషర్స్ టైం నుంచి కూడా మనకి రైల్వే ట్రాక్ వెళ్తోంది. ఈ రెండు వల్ల ఏమవుతుందంటే ఏలూరు నగరం ఒక 3-4 ముక్కల కింద విడిపోయినట్టు అయింది. చూడండి, అగ్రహారంలో ఉన్న వాళ్ళు పవర్పేట పల్లం ప్రాంతం అయిపోయింది. ఏ మాత్రం వర్షం కురిసినా మొత్తం పల్లం పవర్పేట మునిగిపోతుంది. ఇందులో నీళ్లు కాలువలోకి వెళ్ళే అవకాశం లేదు. ఇలాగా చాలా స్ట్రాటజికల్గా చాలా ఆలోచనలతో దీన్ని ముందడుగు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అయితే అధికారులు వస్తూ ఉంటారు, ట్రాన్స్ఫర్లు అయిపోతూ ఉంటారు, పాలకులు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. సమగ్రమైన అభివృద్ధి కోసం ఎప్పుడో చోట ఎక్కడో చోట పునాది పడాలి. పడినప్పుడు ఏమవుతుందంటే దాన్ని ఫాలోఅప్ చేసేందుకు ఈ మేధావి వర్గం ఎప్పుడు వెంటపడి చేసే పరిస్థితి ఉండాలి. అందులో భాగంగా ఈ ఏలూరు కెనాల్ని బైపాస్ చేసి ఏలూరు అవతలకి తరలించేయటం.
Thank you. అది చూస్తాం కదా, ఈరోజు అంటే ఎన్నో వందల వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఏలూరు నగరంలో చరిత్రను కాపాడేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అతి తక్కువగానే ఉన్నాయి. అలాగే 100 ఏళ్ల జిల్లా కేంద్ర చరిత్ర ఉన్నటువంటి హోదా తప్ప ఇక్కడ ఉండాల్సినటువంటి అభివృద్ధి సరైన ప్రణాళికలు లేకపోవడం, మేధావుల సూచనలు తీసుకోకుండా ముందుకు వెళ్తున్నటువంటి పాలకుల వల్ల కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి స్థానిక మేధావుల సూచనలు తీసుకొని ఏలూరు నగరాన్ని సమగ్ర అభివృద్ధి చేయాలంటూ కూడా ఇక్కడ అయ్యంగారు సూచనలు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.